హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు అండి. ఇంకా మా చెల్లి మా తమ్ముడు వచ్చారని చెప్పి అన్నాను కదా, ఇంకా వాళ్ళని తీసుకెళ్ళడానికి బాబాయ్ అయితే వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఈరోజు మా ఫ్యామిలీ అలాగే మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మమ్మ అందరం కలిసి సాగర్ అయితే వెళ్తున్నామండి. ఇంక ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మమ్మ ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం తినడానికి మాత్రం చిక్కుడుకాయ కర్రీ అలాగే వంకాయ ఎండు చేప కర్రీ అయితే చేశారు. ఇంకా మధ్యాహ్నం నుంచి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైన్లో మేము తినడానికి పులిహోర అలాగే టమాటా చట్నీ అవి అయితే చేసాము. అవి కూడా మీకు చూపిస్తాను. అయితే ఇక్కడి నుంచి వాయిస్ అనేది ఇవ్వట్లేదండి, కొన్ని కొన్ని చోట్ల మాత్రమే మీకు వాయిస్ అయితే ఇస్తాను. అంటే మీకు అర్థం అవ్వాలి కదా ఏం చేస్తున్నాం అనేది. ఇంక ఇక్కడి నుంచి వాయిస్ అనేది లేకుండా ఏం చేస్తున్నాం అనేది చూడండి.
డిసెంబర్ పూలు ఇగోండి, సూపర్. చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఇయ్యే తెగ పెట్టుకునే వాళ్ళం. చాలా బాగా పెంచేది మా నాన్నమ్మ ఈ చెట్లని. ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఈ పూలు అల్లి పెట్టేది మాకు. పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము పులిహోర చేయడానికి. ఇప్పుడు బియ్యం కడిగి ఉడకబెట్టాలి. మా పిన్ని వాళ్ళ కిచెన్ ఇవన్నీ సామాన్లన్నీ. హాయ్. అమ్మో, మళ్ళీ చెప్పు. బుస్కొట్టేస్తుందా? బియ్యం అయితే శుభ్రంగా కడిగేసుకున్నాం. ఇప్పుడు ఎసరు పెట్టేసుకున్నాం. ఇది ఒకసారి కడిగేసి పడేసిన తర్వాత ఎసరు పోసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ పులిహోర అయితే చేస్తుంది పిన్ని.
ఇంకా చూశారు కదా మా ఇంట్లో ఎలా గోల గోల చేస్తున్నారో పిల్లలు. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ అయితే చేశానండి. కొంచెం సాల్ట్ అయితే తక్కువైందని చెప్పి సాల్ట్ కలిపాను. ఇంకా ఇక్కడ మా తమ్ముడు వచ్చేసి పులిహోరకి అయితే రైస్ అయితే ఆరబెడుతున్నాడు. ఇంకా కొంచెం నిమ్మరసం అలాగే కొంచెం ఉప్పు వేసేసి ఆరబెట్టిన తర్వాత మనం ముందుగానే తాలింపు ఉంటుంది కదా, అది కూడా వేసి కలిపేసుకోవాలి. తాలింపులోనే మేము పసుపు వేసి వేపితే కొంచెం పచ్చి వాసన అనేది పోయిద్దండి. ఇంకా మా తమ్ముడు అయితే పచ్చిమిరపకాయలు సాల్ట్ అయితే కలుపుతున్నాడు. తినేటప్పుడు కొంచెం కారం లేకుండా ఉప్పు ఉప్పుగా ఉండిద్ది.
ఇంకా అవన్నీ బాక్సులన్నీ ప్యాక్ చేసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఒక పావు గంటకే ఆటో అయితే మాట్లాడారు బాబాయ్. ఇంకా అందరం ఆటోలో ఎక్కి కూర్చొని ఇంకా ప్రయాణం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ప్రేయర్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మేము ఒకటే అనుకున్నాం, ట్రైన్ అయితే ఖాళీగా ఉండాలి, ఇంకా జనాలు అయితే ఎక్కువ ఉండకూడదు అనుకున్నాం నేను మా పిన్ని. మా బాబాయ్ అయితే ముందు నుంచే చెప్తున్నాడు, అసలు ట్రైన్ అంతా ఖాళీగానే ఉండిద్ది, మీరేం టెన్షన్ పడద్దు అని చెప్పి అంటానే ఉన్నాడు. కానీ మా బాబాయ్ మాటలు మేము నమ్మలేదు. ఇంకా సరేలే వెళ్దాము, వెళ్ళాక చూద్దాం, ఇంకా మాకు ఎలాగో ప్లేసులు దొరకకపోయినా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైనా దొరికితే చాలు అనుకుంటూ స్టేషన్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ వచ్చేసి మెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా పెద్దవాళ్ళ కోసం అని చెప్పి లిఫ్ట్ ఉంది. ఇంకా అక్కడైతే అందరం లిఫ్ట్లో ఎక్కి చక్కగా వచ్చి ఇక్కడైతే కూర్చున్నాము. ట్రైన్ అయితే ఇంకా రాలేదండి. ఫస్ట్ 9వ నెంబర్లో ఉందని చెప్పి అన్నారు, తర్వాత 3వ నెంబర్ అన్నారు. ఇంకా ఇక్కడ వచ్చి కూర్చున్నా సరే ట్రైన్ అయితే ఇంకా రాలేదండి. ఇంకా మేము వచ్చిన ఒక 10 నిమిషాలకైతే ట్రైన్ వచ్చింది. ఇంకా మా బాబాయ్ చెప్పినట్టుగానే నిజంగా ట్రైన్ అంతా ఖాళీగానే ఉంది. ఈ ట్రైన్ అయితే కాదు, ఇంకొక ట్రైన్ అండి. ఆ ట్రైన్ దిగిన తర్వాత చూపిస్తాను.
ఇండో స్వీట్ నాది. నాన్నమ్మ దగ్గర కూర్చో. స్వీట్లు సమోసాలు, జిలేబీలు.
పట్టుకొని టీ టీ అనుకుంటావు. మంచినీళ్ళు ఇచ్చింది గ్లాస్. టీ ఇప్పుడే అయిపోయిందండి, మంచినీళ్ళు.
ఇంకా ఇక్కడ చూసారు కదా మా వారు ఎలా జోక్స్ చేస్తున్నారో. ఇంకా ట్రైన్లో నాది మా వారు అయితే కామెడీ మామూలు కాదు, పిల్లలతో సహా. ఇంకా ఇక్కడనైతే మా చిన్న పిన్ని అయితే ఫోన్ చేసింది. మా తమ్ముడు అయితే ఏడుస్తున్నాడు. మా బాబాయ్ అయితే మేము బీచ్కి వెళ్తున్నాం కదా అని చెప్పి వాడిని మామూలుగా ఏడిపించలేదు. ఇంకా వాడిని ట్రైన్లో అయితే ఏడవద్దు నాన్న, మేము మళ్ళీ వస్తామని చెప్పి ఏదో ఒకటి నచ్చ చెప్పింది మా పిన్ని. ఇంకా లేకపోతే నేను వస్తానని చెప్పి ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా ఆ వీడియో కాల్ మాట్లాడిన తర్వాత గుంటూరు అయితే వచ్చాము. ఇక్కడ గుంటూరుకు వచ్చిన తర్వాత సమోసాలు వచ్చినాయి. ఇంటి దగ్గర నుంచే స్నాక్స్ అన్నీ తీసుకున్నాము, కానీ ట్రైన్లో సమోసాలు ఇంకా బఠానీలు ఇవి వస్తే తినకుండా ఉంటామండి. ఇంకా అవి కూడా తీసుకుని ఇంకా తింటా ఎంజాయ్ చేసాము. ఇంకా తిని ఎంజాయ్ చేసేసరికి టైం వచ్చేసి కరెక్ట్గా 7:30 8 అలా అవుతుంది టైము. ఇంకా కాసేపు అలా కళ్ళు మూసుకొని ఇంకా ట్రైన్లో మనం జర్నీ చేస్తే తెలిసిందే కదా, నిద్ర వస్తూ ఉంటుంది. నిద్ర వచ్చినా పడుకోలేము కదండి పిల్లలు ఉన్నప్పుడు. ఇంకా లేచి ఇంకా వీడియోలు అయితే ఇలా చూపిస్తున్నాను, అందరూ హాయ్ చెప్పండి అని. ఇంకా మా వారు అలాగే మా బాబాయ్ అయితే కాసేపు ఆ తలుపుల దగ్గర వెళ్ళి నుంచుంటున్నారు. మాకైతే భయం వేస్తుంది, ఎందుకు పద్దాలు అటు వెళ్తారని. వాళ్ళు కూర్చోమంటేనేమో అసలు కూర్చోట్లేదు. ఇంకా ట్రైన్ అంతా ఖాళీగానే ఉంది కదా, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని చూసి మా పిల్లలు కూడా వెళ్తూ ఉన్నారండి, మా తమ్ముడు ఈ జాయ్. ఇంకా మా పిన్ని అయితే ఇలా పులిహోర కలిపి మధ్యాహ్నం క్యాన్లో పెట్టారు కదండి, అదైతే ఇప్పుడు తింటున్నాము. ఇంకా పులిహోర అలాగే కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ. కొబ్బరి చట్నీ అయితే అమ్మమ్మ చేశారు, చాలా బాగుందండి. ఇంకా మా అమ్మమ్మని తినమంటేనేమో తర్వాత తింటాను అని చెప్పి అన్నారు. ఇంకా సరేలే అని చెప్పి బాబాయిలు ఇంకా పిన్ని మా తమ్ముడు వీళ్ళైతే తింటున్నారు. ఇంకా తిన్న తర్వాత స్టేషన్ అయితే వస్తుందన్నారు. ఆ స్టేషన్ వచ్చేసి మాచర్ల ఏదో పేరు చెప్పారండి, నాకు అంత ఐడియా లేదు అది. ఇంకా నేను ఇదే ఈ సాగర్ అనేది రెండోసారి అండి వెళ్ళడం. మా పిన్ని వాళ్ళు అయితే ఇది నాలుగోసారో ఐదోసారో నాకైతే ఐడియా లేదు, వెళ్ళారు చాలాసార్లు అయితే వెళ్ళొచ్చారండి. ఇంకా అందరూ ఫ్యామిలీతో వెళ్ళాం ఈసారి అయితే. మా ఫ్యామిలీ అలాగే పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మమ్మ, ఇంకా మా ఫ్యామిలీ వరకే వెళ్తున్నాం కదా. అందరూ పిన్నీలు అయితే వచ్చేవాళ్ళు, కానీ వాళ్ళు వాళ్ళ అత్తగారు ఊరికి వెళ్ళారు, ఇంకా అందుకని కుదరలేదండి. ఇంక ఈసారి అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఇక ఇక్కడి నుంచి అయితే మేము మాచర్ల స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఎలా చర్చికి వెళ్ళామనేది ఈ వీడియోలో మీరు చూడండి. ట్రైన్ దిగిన తర్వాత నుంచి
అమ్మమ్మకి.
ఇంకా ఇక్కడైతే చర్చికి వచ్చామండి. స్టేషన్ నుంచి డైరెక్ట్గా ఆటో మాట్లాడుకొని చర్చికి అయితే వచ్చాము. ఈ చర్చి కొంచెం కొండపైన ఉంటుందంట. ఇంకా ఈ కొండ ఎక్కించేటప్పుడు కొంచెం ఎత్తుగా అటు ఇటు వంపులు తిరుక్కుంటూ అలా ఉంది. కానీ మాకైతే ఒక అరగంట టైం అయితే పట్టింది చర్చికి రావడానికి, స్టేషన్ నుంచి ఇక్కడికి. డైరెక్ట్గా బస్సులు ఉంటాయి కానీ బస్సులు వచ్చే టైంకి మేము అంతసేపు పిల్లలతో నిలబడము కదా, ఇంకా అందుకని బాబాయ్ ఇంకా ఆటో మాట్లాడి ఇంకా డైరెక్ట్గా ఇక్కడైతే తీసుకొచ్చారు. ఇంకా ఇటువైపు షాప్స్ అండి, మొత్తము షాప్స్ ఉంటాయి. రేపు మార్నింగ్ చూపిస్తాను మీకు. ఇంకా ఇక్కడైతే రూమ్స్ కోసం అని చెప్పి కూర్చున్నాము. రూమ్స్ ఇంకా పైన ఇచ్చారు, పైకి అయితే వెళ్ళామండి. ఇంకా పైన వెళ్ళిన తర్వాత మీకు రేపు మార్నింగ్ అయితే బయట ఎలా ఉందనేది మీకు చూపిస్తా. ఇప్పుడైతే చీకటిగా ఉంది కదా, ఇంకా మీకు అంత క్లారిటీగా ఏమి కనిపించవు. రేపు మార్నింగ్ అయితే వీడియో అయితే చేశానండి. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఇంకా రూమ్ ఇచ్చిన తర్వాత రూమ్ అయితే చాలా బాగుంది నీట్గా, ఇంకా మాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.